ఓం నమో నారాయణాయ. మార్గశిర మాస విశిష్టత. తెలుగు పంచాంగం ప్రకారం మొత్తం 12 నెలలు ఉన్నప్పటికీ అందులో కొన్ని మాసాలు భగవంతుని ఆరాధనకు విశేషమైనవి. పరమ పవిత్రమైన కార్తీక మాసం పూర్తి చేసుకొని మార్గశిర మాసంలోకి అడుగు పెడుతున్నాము. లక్ష్మీనారాయణుడికి అత్యంత ప్రీతికరమైన మాసం మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంలో గురువారం చేసే Lakshmi Pooja చాలా విశిష్టమైనదిగా చెబుతారు. మార్గశిర మాసం అనేక పర్వదినాల సమాహారంగా చెబుతారు. విష్ణువుకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీ పూజలు, ఉపవాస దీక్షలు సకల శుభాలు కలగజేస్తాయని చెబుతారు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో వివరించినట్లుగా మాసానాం మార్గశీర్షోహం అంటే మార్గశిర మాసం మాసాలలోకెల్లా శీర్షం అంటే శిరస్సు వంటిదని అర్థం. ఈ మాసంలో పౌర్ణమి నాటి నక్షత్రంగా మృగశిర ఉన్న మాసానికే మార్గశిరమని పేరు. ఈ నెలలో సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ కాలమంతా ధనుర్మాసంగా భావిస్తారు. వైష్ణవులకు Dhanurmasam అత్యంత ముఖ్యమైన సందర్భం. వైష్ణవాలయాలను సందర్శించేందుకు, నారాయణుని అర్చించుకునేందుకు ఈ మాసం ప్రధానమైనది. వివాహం కావలసిన అమ్మాయిలు కాత్యాయని వ్రతం ఆచరించడం, తమలోని భక్తిభావం స్థిరమయ్యేలా గోదాదేవి రచించిన పాశురాలను చదవడం ఈ మాసం ప్రత్యేకతలు. కార్తీక మాసంలో లాగానే మార్గశిర మాసంలో కూడా ప్రతిరోజు ఒక పండగే. ఈ నెలలోని మొదటి రోజైన శుద్ధ పాడ్యమిని పోలీ పాడ్యమిగా జరుపుకుంటాము. ఈరోజు గంగా స్నానం చేస్తే గొప్ప పుణ్యం లభిస్తుందని చెబుతారు. సుబ్రహ్మణ్య షష్ఠి, మిత్ర సప్తమి, ఒకవేళ ఏకాదశి తిథి వచ్చే సమయానికి Dhanurmasam ఆరంభమై ఉంటే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటాము. గీతా జయంతి, దత్తాత్రేయ జయంతి వంటి విశేష పర్వదినాలు ఈ మాసంలోనే వస్తాయి. Margasira Lakshmi Vratam కేవలం పండగలు మాత్రమే కాదు, ఈ మాసం వ్రతాలకు కూడా నిలయమే. గురువార లక్ష్మీ వ్రతం, హనుమద్ వ్రతం వంటి వ్రతాలను ఈ మాసంలో ఆచరిస్తారు. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించాక ఆరంభమయ్యే Dhanurmasam నెల రోజుల పాటు తెలుగు లోగిలలో రంగురంగుల రంగవల్లికలతో, గొబ్బెమ్మలతో, హరిదాసుల సంకీర్తనలతో కలకలలాడుతాయి. ఇక మార్గశిర మాసంలో సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించాక ఏర్పడే Dhanurmasam నెల రోజులు తిరుమల మొదలుకొని సమస్త వైష్ణవ ఆలయాల్లో తిరుప్పావై పేరుతో మొదలయ్యే వేడుకలు గోదా కళ్యాణంతో ముగుస్తాయి. గోకులంలో గోపికలు శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందటానికి చేసిన వ్రతమే కాత్యాయని వ్రతం. మార్గశిర మాసంలో గోపికలు కాత్యాయని వ్రతం చేసి కృష్ణుణ్ణి భర్తగా పొందారట. అందుకే వివాహం కాని అమ్మాయిలు ఈ నెల రోజుల పాటు గోదాదేవి శ్రీకృష్ణుని గురించి కీర్తించిన 30 పాశురాలను ప్రతిరోజు చదువుకుంటే ఉత్తముడైన వ్యక్తితో శీఘ్రముగా వివాహం జరుగుతుందని విశ్వాసం. సాధారణంగా గురువారంను లక్ష్మీవారమని కూడా అంటారు. మార్గశిర మాసంలో వచ్చే 4 గురువారాలలో చేసే ఈ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతం అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసంలో అన్ని గురువారాలలో ఈ పూజను ఆచరించడం సర్వశ్రేష్టం. ఈ వ్రతం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనదని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకొని ఈ వ్రతమును ఆచరించడం వల్ల రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగుతుందని విశ్వాసం. దట్టమైన మంచు కురిసే హేమంత ఋతువులో తెల్లవారుజామున వాకిట్లో ఆవు పేడతో కల్లాపి చల్లి అందమైన రంగవల్లికలు తీర్చడం, ఆలయాల్లో తిరుప్పావై పేరుతో జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పొంగలి ప్రసాదాల ఘుమఘుమలు వెరసి మార్గశిర మాసం నిజంగా మాసాలకు తలమానికమే. ఇంతటి విశిష్టమైన మార్గశిర మాసాన్ని ఆధ్యాత్మిక సాధన కోసం వినియోగించుకుందాం, మోక్షాన్ని పొందుదాం. ఈ మార్గశిర మాసంలో శుద్ధ పంచమి రోజున నాగపూజ చేయడం విశేష ఫలితాన్నిస్తుంది. శుభకార్యాలు ప్రారంభించడానికి అనుకూలమైన రోజుగా చెప్పబడింది. మార్గశిర శుద్ధ షష్ఠిని స్కంద షష్ఠి అంటారు, సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అని అంటారు. ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని శక్తి కొలది పూజిస్తే సంతానం ప్రాప్తిస్తుందని నమ్మకం. మార్గశిర శుద్ధ సప్తమిని రథ సప్తమి, భాను సప్తమి, జయ సప్తమి, మిత్ర సప్తమి అని అంటారు. ఈరోజు సూర్యారాధన చేసి పాయసం నైవేద్యంగా పెడితే మంచి ఫలితాలు కలుగుతాయి. మార్గశిర అష్టమిని కాలభైరవాష్టమిగా పిలుస్తారు. శివుని మరో రూపమే భైరవుడు. భైరవుడంటే పోషకుడని, భయంకరుడనే అర్థాలు వస్తాయి. భైరవుని దగ్గర కాలుడు కూడా అణిగి ఉంటాడు కనుకనే కాలభైరవుడయ్యాడు. భైరవుణ్ణి శరణు కోరితే మృత్యు భయం తొలగిపోతుంది. ఈరోజు గంగా స్నానం, పితృతర్పణం, శ్రాద్ధ కర్మలు ఆచరిస్తే ఏడాది మొత్తం లౌకిక పారలౌకిక బాధల నుండి విముక్తి కలుగుతుంది. అలాగే భైరవుని వాహనమైన శునకానికి పాలు, పెరుగు వంటివి ఆహారంగా ఇవ్వడం మంచిది.
మార్గశిర ఏకాదశిని మోక్షద ఏకాదశిగా చెప్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన రోజుగా చెప్పబడింది. విష్ణు సహస్రనామ పారాయణం సర్వ పాపాలను తొలగిస్తుంది. ఈ రోజున చేసుకునే ఉత్తర ద్వార దర్శనం వలన మోక్షం లభిస్తుందని చెబుతారు. ఈ మాసంలో వచ్చే ద్వాదశిని అఖండ ద్వాదశి అంటారు. మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు హనుమద్భక్తులు హనుమద్వ్రతం ఆచరిస్తారు. మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు దత్తాత్రేయ జయంతి. దత్తాత్రేయుడంటే సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపం. అనఘావ్రతం ఆచరించి స్వామిని పూజిస్తే సకల పాపాలు తొలగుతాయి. మార్గశిర పౌర్ణమితో అనేక రకమైన వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగుతాయి. ఈ రోజున యమధర్మరాజుని పూజిస్తారు. ఈ పున్నమిని కోరల పున్నమి, నరక పౌర్ణమి అని కూడా పిలుస్తారు. మార్గశిర మాసంలోని గురువారాలు చాలా ప్రత్యేకమైనవి. ఈరోజు లక్ష్మీదేవి పూజకు, దత్తాత్రేయుని పూజించుటకు విశేషమైనది. ఈరోజు చేసే లక్ష్మీ పూజలు వల్ల దరిద్రం తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని స్వయంగా నారదుడు, పరాశరుడు తెలిపినట్లు పురాణాల కథనం. ఇలా ఈ మార్గశిర మాసమంతా లక్ష్మీనారాయణుని పూజిద్దాం, వారి అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి.